ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి కలర్తో ఉన్నటువంటి, కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి కురుమతి మిక్సింగ్ అయినటువంటి ఎద్దులని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. మరి 1,10,000. మరి రైతుల వ్యాపారమా? వ్యాపారమేనా? ఎక్కడి నుంచి వచ్చారు? మొగతి. ఇది ఒక జతనే, ఇంకేం పట్టుకొచ్చినారు? ఇది ఒకటి. మరి బాబాతోనే సేద్యం పనులు ఇవి అంతే అంటే?
పని గ్యారెంటీ.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సేద్యం పనుల కన్నా మంచి గ్యారెంటీ ఇచ్చాడు అన్న అయితే. మరి మీ పేరును? ఉరుకుందాం. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. మరి 1.10 అంటే లాస్ట్ కాడికి ఇచ్చే ఒకటి పైన లో పడచ్చా?
1.5 కడతారు.
1.5 కడుతున్నారు ప్రస్తుతానికి అయితే. మరి బేరం అయితే తెగలేదు. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, 1,05,000 కదా అడుగుతున్నారట. మరి 1,10,000 వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, మరి వారైతే వ్యాపారము. మరి నెంబర్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మంచి సైజు గల సేద్య దేశపు ఎద్దుల రేట్ అయితే ఈ విధంగా నడుస్తుంది. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.